ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
నేను పుస్తకాన్ని వ్రాసాను. దాని పేరు ధైర్యంగా జీవించడం. అదొక అద్భుతమైన పుస్తకం, జీవితంలో భయాన్ని ఎలా జయించాలన్న దాని గురించి. మొదటి అధ్యాయాన్ని భయపు ఆత్మకు ఒక ఉత్తరం ద్వారా ఆరంభించాను, అతనికి గుడ్ బై చెప్తూ. మీకు తెలుసా, ఎన్నడైనా భయాన్ని జయించాలంటే ముందుగా నిర్ణయించుకోవాల్సింది భయంతో బ్రేకప్ చేసుకోవాలని. మీ పట్ల మీరు ఒక వైఖరితో ఉండబోమని. ఇక్కడ భయం అనేది లేదు. ఒక క్రైస్తవునికి ఉండవలసిన అంగీకరింపబడే వైఖరి అదే, నేను భయపడను అని. మీకు తెలుసా, దావీదు రాజు కీర్తనకారుడు దావీదు కీర్తనలు ఇది ఎన్నోసార్లు చెప్పాడు. నేను భయపడను, మనిషి నాకేమి చేయగలడు? దేవుడు నా పక్షాన ఉంటే నాకు వ్యతిరేకంగా ఎవరు రాగలరు? నాకది ఇష్టం, నేను భయపడను. ఖచ్చితంగా ఇలా అనడం లేదు, భయం కలగదని కాదు. అతడు నిర్ణయం తీసుకున్నాడు భయానికి తన జీవితం మీద అధికారాన్ని ఇవ్వను అని. బహుశా మనందరం ముందుగానే చేయవలసింది అదే. చూడండి, కొన్నిసార్లు మీ జీవితాల్లో చాలా కాలంగా ఉంది, అయితే దాంతో మీరు బాధగానే సౌకర్యంగా ఉండిపోతారు. నిజంగా మీకు అది నచ్చదు, కానీ చాలా కాలంగా మీకు అది ఉంది. దాంతో సెటిల్ అయిపోయి ఇలా అనుకుంటారు, బహుశా ఇలానే ఉంటుందేమో, ఇలానే ఉంటానేమో, లేక జీవితం అంటే ఇదేనేమో, ఇంకో విధానంగా మీరు జీవించగలరని కూడా నమ్మలేరు. మీకు తెలుసా, నా చిన్నప్పుడు ఎన్నో ఏళ్ళు నా తండ్రి చేత అబ్యూస్ చేయబడ్డాను కనుక నా జీవితం భయంతో నాటుకుపోయింది. నా తండ్రి చాలా కోపిష్టి, ఎక్కువగా త్రాగేవారు, ఇంటికి తాగి వచ్చి మా అమ్మతో హింసాత్మకంగా ప్రవర్తించేవారు, అరుస్తూ కేకలు పెట్టేవారు. తర్వాతంతా దుర్వినియోగం. భయంలో పెరగడం నాకు గుర్తుంది. కనుక నాకది ఛాలెంజింగ్గా మారింది, ఆ భయంలో జీవించకూడదు అని. ఒక్కసారి ఒక విషయాన్ని నేర్చుకున్నాను, ఒక్కసారి ఒక అడుగు, రోజుకి ఒకసారి. అయితే ఇన్నేళ్లలో నేను చాలా విషయాలను తెలుసుకున్నాను. బహుశా నేను అనుభవించిన కొన్ని అనుభవాల నుంచి మీరు కొంచెం లాభం పొందగలరు. వాటిలో కొన్ని కష్టమైనవి, కొన్ని బాధాకరమైనవి. అయితే మీ జీవితంలో ఆ బాధలో కొంతటిని తగ్గించగలనని నా నమ్మకం. ఒకవేళ మీరు ఇలా అనడం నేర్చుకుంటే, నేను భయపడను. దేవుడు మనకు పిరికి ఆత్మని ఇవ్వలేదని తెలుసుగా. భయం దేవుని నుంచి రాదు. దేవుడు మనకు శక్తిగల ఆత్మనిచ్చాడు, ప్రేమ, బలమైన మనస్సుని. భయం మనల్ని తాకినప్పుడు అది శత్రువే, అది అపవాదే. అతడు ఎల్లప్పుడూ మనం అభివృద్ధి చెందకుండా ఆపడానికి ప్రయత్నిస్తాడు. ఉదాహరణకి అనుకుందాం, ఏమనంటే తిరిగి మీకు కాలేజ్కి వెళ్లాలనుంది, మీకు ఇప్పుడు 40 ఏళ్ళు, గతంలో కాలేజ్ డిగ్రీని పొందలేదు, కాలేజ్కి వెళ్లాలని నిర్ణయించుకుని డిగ్రీ పొందాలనుకుంటారు. అయితే బహుశా ముందుగా జరిగేది ఏమిటంటే మీరు భయపడతారు. ఏమనంటే చాలా వయసు అయిపోయిందని, లేదా ఈ వయసులో మీరేం నేర్చుకోలేమని భయపడడం, ఇంకా లేదంటే ఈ వయసులో కాలేజీలు మిమ్మల్ని అంగీకరించరని. అయితే ఖచ్చితంగా మీ మనసులో దేవుడు గాని మంచి ఐడియా నుంచితే మిమ్మల్ని బ్లెస్ చేసేది మీ కుటుంబాన్ని, మీ హృదయవాంఛ అనేది ఏదైనా అది దేవుడు కాదు మీ మనసులో అది చేయవద్దని చెప్పేది. కానీ అపవాదే, ఎందుకంటే మీరు అభివృద్ధి చెందకూడదు అంటాడు కనుక.
కనుక మిమ్మల్ని అడుగుతున్నాను, ముందుగా మీరొక నిర్ణయం తీసుకోవాలి అని, నేను భయంలో జీవించను అని. అంటే దానర్థం ఎన్నడూ భయాన్ని ఫీల్ కారని కాదు, కానీ దానర్థం దాన్ని ఎలా జయించాలో తెలుసుకుని జయించగలరు. దాని గురించి మనం ఈ చిన్న బోధనల్లో ఎక్కువగా మాట్లాడుకుందాం. జీవితంలో ధైర్యంగా జీవించడానికి, ధైర్యంగా జీవించడం అంటే అర్థం నా మనసును నేను అనుసరించడం తెలుసుకోవడం. నేను రిస్కులు తీసుకుంటాను, ధైర్యంగా ఉంటాను. నేను అడుగు బయటికేసి నిజంగా పరిశుద్ధాత్మతో కలిసి పనిచేస్తాను. కేవలం పర్వాలేదు అనేలా ఉండడానికి కాదు, సర్వసాధారణంగా, కానీ ప్రపంచంలో నిజంగా మార్పుని తెచ్చే ఒకరిలా ఉండడానికి. ఎంతమంది కేవలం గమనింపబడకుండానే ఇక్కడి నుండి వెళ్ళిపోయేలా ఉండకూడదు అనుకుంటారు, కానీ ప్రపంచంలో ఒక గుర్తుగా మిగిలి ప్రజలు మిమ్మల్ని చాలా కాలం వరకు మీరెక్కడ ఉన్నారని అనుకోవాలంటారు. మిమ్మల్ని మీరు తగ్గించుకుని ఇలా అనుకోకండి, మీకు తెలుసా అది వేదిక మీద ఉన్న వారి కోసమో లేదా టీవీలో వచ్చేవారికే అని. అది దేవుని యొక్క ప్రతి బిడ్డ కొరకు. మనలోని ప్రతి ఒక్కరూ చేయడానికి దేవుని వద్ద ఏదో ఉంది, మనం చేయవలసిన ఓ భాగం ఉంది, ఎవరూ చేయలేనిది బాగా చేయగల ఏదో మీకు ఒకటి ఉంది. మీరు కానీ దాన్ని చేయకుంటే మిగతా మా అందరినీ అది బాధిస్తుంది. మీరు గతంలో ఎన్నడూ లేనంత ఉత్సాహంగా ఉంటారు. ఒకవేళ మీరు కానీ మీ డెస్టినీని పూర్తి చేసేదాని మధ్యలో ఉంటే మీకు ఎన్నడూ ఏదీ అంత తృప్తిని నింపుదలని ఇవ్వలేదు. మీకు గాని తెలిస్తే మీ పూర్ణ మనస్సుతో దేవుణ్ణి వెంటాడుతున్నారు అని. ఆమేన్. అయితే భయం అపవాది సాధనం. అవునది అతని నుంచే వస్తుంది. దేవుడు మనకు భయపడే ఆత్మనివ్వలేదు కనుక దాన్నే సెటిల్ చేద్దాం. భయంగా ఫీల్ అయినప్పుడు దేవుడు కాదు మీరు అది చేయవద్దని చెప్పేది. దేవుడు అలా పనిచేయడు. దేవుడు మనకు పిరికి ఆత్మనివ్వలేదు, కానీ శక్తివంతమైన ప్రేమగల బలమైన మనసునిచ్చాడు. ఆమేన్. కనుక భయాన్ని ఫీల్ అయినప్పుడు నిశ్చయించుకోండి, ఏమనంటే దేవుడు మనం చేయాలి అనుకున్నదేదో చేయకుండా చూసేది అపవాదే అని, లేదా మనం చేయవలసిన శ్రేష్టమైనది ఏదైనా, లేదా మనల్ని దుఃఖకరంగా చేయడానికి ట్రై చేస్తాడు. బైబిల్ చెప్తుంది భయానికి బాధ ఉంటుందని. భయం బాధని తెస్తుంది. అంతేకాదు, భీతి అనేది భయానికి చాలా దగ్గర చుట్టం అని తెలుసుకున్నాను. అది బాధను తీసుకురాగలదు. నా జీవితంలో విషయాలకు భయపడకుండా ఉండేలా ప్రాక్టీస్ చేస్తాను. పచారు కట్టుకెళ్ళడానికి భయం వద్దు, అంట్లు తోమడానికి, కలుపు తీయడానికి భయపడకండి, కూర్చుని బిల్లులు కట్టాలన్నా భీతి చెందకండి. ఆ భీతి భయం కల ఆత్మని మీ జీవితంలోనికి రానివ్వకండి. క్రీస్తులో మీరెవరో తెలుసుకోండి. మీలో ఉన్న దేవుని బలం చేత మీరు ఏం చేయవలసి వచ్చినా చేయగలరని తెలుసుకోండి. మీ తలని ఎత్తుకుని జీవించండి. భుజాలను వెనక్కి పెట్టి దృఢంగా నడుస్తూ ధైర్యంగా జీవించండి.
ఆమేన్. సమయం వచ్చింది క్రీస్తు శరీరం లేచి నిలిచిన లెక్కింపబడ్డానికి ముక్కుతూ మూలగడం ఆపి ప్రతి దానితోనూ సమస్య ఉందనుకోవడం నుంచి. ఎన్నెన్ని రకాల భయాలు ఉన్నాయో చూస్తే నమ్మశక్యం కాదు. అంటే మీరు కానీ ఫోబియాని కానీ చూస్తే ఎన్సైక్లోపీడియాలోనిది my gosh, పేజీల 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 నిండా ప్రజలు భయపడే విషయాలు ఎన్నో ఉంటాయి. జీవితంలో చాలామందికి ఏదో ఒక సమయంలో వారికి ఉండే సమస్యల్లో ఒకటి అందరూ చేసేది చెప్పలేకపోవడం. అయితే నేను చేసా, చాలామంది చేస్తారు. అయితే మనిషి అంటే భయం. వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమంటారు, వాళ్ళు ఏం చేస్తారో, ఏం చేయరో, వాళ్ళని ప్రీతిపరచకపోతే వాళ్ళ జీవితం నుంచి తీసేస్తారా, తిరస్కరిస్తారా, ఒంటరినవుతానా? నేను అనుకుంటాను అపవాది నిజంగా మనిషి యొక్క భయాన్ని కేవలం మనకు బాధ కలిగించడానికే యూజ్ చేయడు, కానీ ప్రజలు తమ మనసుని అనుసరించకుండా చేస్తాడు. తెలుసా, మనసులో ఇంతకంటే హీనంగా ఫీల్ అయ్యేది ఏమీ ఉండదు. ఏమనంటే మీరు ఏదో చేయాలని అనుకుంటారు, కానీ మరెవరికో భయపడి తగ్గడం. అయితే చాలాసార్లు వాళ్ళు అధికారం చేయడం కూడా కాదు, అది మన వంతుగా మనకు అభద్రత కలగడమే. వారిని అధికారం చేయడం, ఎందుకంటే మనం చేసే ప్రతిదీ వాళ్ళు సరే అనాలని. మీకు తెలుసా, మీరు ఏం చేసినా సరే 10% మందికి ఎన్నడూ మీరంటే నచ్చరని. అంటే అది ఎక్స్పర్ట్ల నుంచి వచ్చిన ఒక స్టాటిస్టిక్. మనం ఏం చేసినా సరే కొంతమందికి నచ్చం. చూడండి, బైబిల్ మనకు చెప్తుంది మనం దేవునికి భయపడాలి అని. చాలామందికి అది అర్థం కాదు. అది తప్పైన భయం కాదు, అది మనిషిని గురించి మనకు అపవాది కలిగించాలని ట్రై చేసేలాంటి భయం కాదు. అది భక్తితో కూడిన ప్రేమగల గౌరవప్రదమైన భయము. మనల్ని బాధ పెట్టే భయం లాంటి దానికి పూర్తిగా వేరైన భయం. అసలైతే అలాంటి భయమే మనల్ని క్షేమంగా ఉంచగలిగే భయం. ఎలా అంటే, నేను దేవుణ్ణి నమ్ముతున్నాను లాంటిది. ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు, ఖచ్చితంగా నాకంటే తెలివైన వాడు, ఆయన ప్రేమిస్తాను, గౌరవిస్తాను, నన్ను చేయమంది చేయడానికి కావలసినంతగా నమ్ముతాను. ఎంతమంది అనుకుంటారు మీ జీవితం మంచిగా మారి ఉంటుందని? ఒకవేళ ఇలా చాలా కాలం క్రితమే అభ్యసించడం ఆరంభించుంటే నేను చెప్తానంతే. అంటే చూడండి, దేవుడు ప్రజల్ని కంట్రోల్ చేయాలి అనుకునేంత క్రూరుడు కాదుగా. దేవుడు మనకు చెప్పిన ప్రతిదీ లేదా చేయమనేది లేదా వద్దనేది మన లాభం కొరకే. అందరూ ఆయన్ని అనుసరించేలా చేస్తే అది ఆయన మంచిగా ఫీల్ అయ్యేలా చేయదు. యేసు అన్నాడు, నేనే మార్గము, సత్యము, జీవము అని. ఆయనే మార్గం. యేసు చేసిన విధానంలో పనులను చేయండి. ఇప్పుడు నేను మీకు నిజంగా మీ మనస్సు లోపల ఏదో చేయగలిగే వచనాన్ని చూపిస్తాను. నాకు తెలుసు, నేను దాన్ని చూసిన ప్రతిసారి నాకేదో చేసింది. అదే యెషయా 8వ అధ్యాయం 13వ వచనం.
సైన్యములకు అధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడు అనుకొనుడి. కేవలం ఆయనే మీ రక్షణకు గల ఒకే ఒక నిరీక్షణ అనుకుని. వావ్! <laughs> నాకు తెలీదు ప్రపంచంలోని ప్రజలు ఈనాడు ఏం చేస్తున్నారో. దేవునిలో నిరీక్షణ లేనివారు. అంటే ఎలాంటి నిరీక్షణ ఉంటుంది దేవునిలో గాని మీ నిరీక్షణ ఉంచుకోకపోతే? మీరు భయపడవలసిన వాడు ఆయనే. ఆయన కోసరమే దిగులు పడవలెను. మనిషి భయం చేత ఆయన్ని బాధ పెట్టక, ఆయన్ని నమ్మకుండా ఉండకుండా. వావ్! కనుక నిజంగా అది పరిశుద్ధాత్మను బాధ పెడుతుంది. ఆయన్ని అనుసరించడానికి, గౌరవించడానికి, ప్రేమించడానికి కావలసినంత భయభక్తులు లేకుండా ఉండేదానికి బదులుగా ఉంటే దేవుని భయం. అంటే నేను ఒక వ్యక్తి నన్ను తప్పుదోవ పట్టించనివ్వడమే దేవునితో కలిసి చేయాలి అని నేను అనుకునేదాన్ని చేయనివ్వకుండా, ఎందుకంటే వాళ్ళంటే ఎంత భయం అంటే ఏమనుకుంటారు, ఏమంటారు, అలా చేయకుంటే దేవుని అంగీకారం కంటే వాళ్ళ అంగీకారాన్నే కోరుకుంటా, దేవుని స్నేహం కంటే వారి స్నేహాన్నే కోరుకుంటాను. అది దేవునికి బాధ కలిగిస్తుంది. బహుశా ఈరోజు మనం గంభీరంగా తీసుకోవాల్సిన విషయం ఇది. అంటే చూడండి, ఎంతో అభద్రతగా ఉంటాను, ఎంతో అభద్రతగా ఉంటాను, భయంగా ఉంటాను, ఒంటరిగా ఉండాలనుకోను, నా ఫ్రెండ్స్ని పోగొట్టుకోలేను. కాదు, అర్థం చేసుకుందాం, దేవునికి బాధే. <laughs> మనిషికి భయపడితే దేవుడు బాధపడతాడు. పూర్తి చేసుకోవడానికి మీకు డెస్టినీ ఉంది. దేవుడు అద్భుతంగా మీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు చేయాలంటాడు. మీలోని ప్రతి ఒక్కరూ అక్కడ కూర్చుని ఇలా అనుకోకండి, ఈమె నాతో చెప్పడం లేదులే అని. అలాగే టీవీ చూసేవారు కూడా ఇక్కడ సభలోని వారితోనే చెబుతున్నానని అనుకోకండి. ఈరోజు ఇక్కడ ఉన్నదానికి ఉన్న ముఖ్య కారణాల్లో ఒకటి, మేము ఈ సందేశాలు మీతో మాట్లాడడానికి రికార్డ్ చేయగలం. ఆమేన్. ప్రజలు మనల్ని మ్యానిపులేట్ చేయాలని దేవుడు అనుకోడు, అధికారం చేయాలను. నేను చెప్పినట్లుగా ఎల్లప్పుడూ వాళ్ళు అలా చేయడానికి ప్రయత్నించరు కూడా. అంటే మీరు నిజంగా అభద్రతగా ఉంటే బలమైన వ్యక్తిత్వం గల ఎవరి దగ్గరికైనా వెళ్ళవచ్చు. మీకై మీరు నిలబడలేకున్నా వాళ్ళు మిమ్మల్ని తోయగలరు. అయితే సగం సమయం వాళ్ళు అలా చేస్తున్నారని వాళ్ళకే తెలియదు. మీకు మీరేం చేయాలో తెలియకుంటే మనం ఏం చేయబోతున్నామో చెప్పడానికి సంతోషిస్తా.
మీకు మీ సొంత ప్లాన్ లేకుంటే మిమ్మల్ని సంతోషంగా ఒప్పిస్తాను నా ప్లాన్ని అనుసరించమని. నేను కదిలించబడ్డ ఒక లీడర్ని, బలమైన వ్యక్తిత్వం ఉంది, నాకు మార్గం తెలుసు, సంకల్పం అనేది ఉంది. తమకై తాము నిలబడలేని వారు త్రొక్కి వేయబడతారు. అయితే అది తొక్కేవారి తప్పు కాదు. మీరు అనొచ్చు, నిజంగా మనం దేవుణ్ణి బాధ పెడతామా? చూడండి, ఎఫ్సి 4వ అధ్యాయం 30వ వచనంలో బైబిల్ చెప్తుంది, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. ఇప్పుడు ఆ వచనాల్లో ముందు మరియు 30వ వచనం తర్వాత వచనం ప్రత్యేకంగా చెప్తుంది, కోపం, చెడు వైఖరులు, వివాదం, పోట్లాటలు, పోరాటాలు, దుర్భాషలు అనేవి పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తాయి అని. అయితే ఇక్కడ ఏషియాలో మనిషి భయం అనేది ఆయనకి వ్యతిరేకంగా ఉంటుందని చెప్తుంది. దాని అర్థం మీరు రక్షణను పోగొట్టుకోవాలని కాదు, దేవుడు మిమ్మల్ని ప్రేమించడని కాదు. ఒకటి చెప్పనా, పరిశుద్ధాత్మ మీలో నివసిస్తాడు. ఆయన కానీ దుఃఖపడితే మీరు దాన్ని ఫీల్ అవుతారు. తెలుసా, క్రైస్తవునిగా ఉండడం అంటే అర్థం వారంలో 2 సార్లు చర్చికి వెళ్ళడం మూలన ఓ కుర్చీలో కూర్చుని బోధకుని నోరు తెరిచి చూడడం కాదు. ఒక క్రైస్తవుడు అంటే అర్థం అది కాదు. క్రైస్తవుడిగా ఉండడం అంటే క్రీస్తు మీలో నివసిస్తున్నాడు, ఆయన మీలో ఉన్నాడు. ఆయన కానీ దుఃఖపడితే మీరు దాన్ని ఫీల్ అవుతారు. విచారంగా ఉంటే మీరు అలానే ఉంటారు. అలాగే ఆయన సంతోషపడితే మీరు పడతారు. మనం దేవునితో క్రీస్తు ద్వారా సంబంధంలో ఉన్నాం. దగ్గరైన, సన్నిహితమైన, వ్యక్తిగతమైన, అవును సంభాషించదగ్గ సంబంధంలో కూడా. ఆయన మీ ఫ్రెండ్. క్రైస్తవుడిగా ఉండడం అంటే ఏదో కొన్ని రూల్స్ని అనుసరించి మీ డ్యూటీని చేస్తూ పరలోకంలోని ఆత్మిక క్యాలెండర్ మీద కొన్ని చెక్ మార్కులు పొందాలనుకోవడం కాదు. అది క్రీస్తుతో సంబంధం గురించి. ద్వారా అంటే దేవునితో క్రీస్తు ద్వారా. ఒక క్రైస్తవుడు అంటే అర్థం ఒక క్రీస్తు అను అంటే క్రీస్తు అనుచరుడిగా ఉండడము. ఆయన అనుసరించడానికి సిద్ధంగా లేకుంటే క్రైస్తవుడు అని పిలుచుకోవడం మాని కారు మీద ఉన్న బంపర్ స్టిక్కర్ని తీసేయండి. ఆమేన్. మన పిచ్చి గౌరవం గురించి ఎంతో పట్టించుకుంటాం. ప్రజలేమనుకుంటారు? ఒకవేళ నేను నా ఫ్రెండ్స్ని పోగొట్టుకుంటే? మీకు విషయం చెప్పగలను, ప్రతికూలంగా ఉండాలనుకోను లేదా మిమ్మల్ని భయపెట్టేది ఏదైనా చెప్పను. కానీ మీరు కానీ పూర్తిగా యేసుని అనుసరిస్తే నిజం చెప్పాలంటే వాళ్ళు కొందరిని పోగొట్టుకుంటారు. నిజం చెప్తున్నాను, అందరినీ పోగొట్టుకోవచ్చు. కొందరినే కాదు, అందరినీ.
వాళ్ళు మీరు తప్పు అని అనుకుంటారని కాదు, ఎందుకంటే వాళ్ళ మనసు లోతుల్లో వారికి తెలుసు తప్పు కారని. అయితే మీరు తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా లేరు. కనుక మీలో ఏదో తప్పని చూడడం ఈజీ. వాళ్ళ జీవితంలో ఏదో లోపం ఉందేమోనని ఒప్పుకోవడానికి బదులుగా మీలో ఎంతమంది మీరు నిర్ణయం తీసుకున్నప్పుడు పూర్ణంగా దేవుణ్ణి ఫాలో అవ్వాలని లేదా ఊరికే దేవుణ్ణి అనుసరించాలని ఇంకా పూర్తిగా భాగంగా అందులోకి దిగలేదు? ఎంతమంది ఫ్రెండ్స్ని పోగొట్టుకున్నారు లేదా ఫ్యామిలీ తిరస్కరించింది మీరు ఆ నిర్ణయం తీసుకున్నందున? అయితే తెలుసా, నేను కొన్ని చేతులు పైకి లేవలేదు, అయితే ఇతని చేతులు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మనకు మొదటి పరీక్ష అదే. మీరు మనిషి భయంతో వాళ్ళకి లొంగి పోతారా? మీకు తెలుసా, నిజం చెప్పాలంటే ఎక్కడైనా చర్చికి వెళ్తే ఎవరు అంత పట్టించుకోరు. ఏదో ఒక వర్గాన్ని క్లెయిమ్ చేయడమో, లోపలికి వెళ్ళడం రావడం అది మిమ్మల్ని అంతగా మార్చదు. మీరు ఎలాంటి అలజడి లేపలేరు. సామాజికంగా అలాంటిది అంగీకరించబడుతుంది. అయితే నిజంగా రక్షణ పొందినప్పుడు, అంటే తిరిగి జన్మించినప్పుడు మీ లోపల నూతన జీవితం ఉంటుంది. గతంలో చేసే పనులను మీరు చేయాలి అనుకోరు. గతంలో మీకు నచ్చింది ఇప్పుడు నచ్చదు. ఇతరులు చూడలేనిది ఏదో మీరు చూడగలుగుతుండవచ్చును. ఇప్పుడు మీరు పెద్దగా అభివృద్ధి చేయబోతున్నారు. అపవాది రెడ్ కార్పెట్ను పరిచి ఇలా అంటాడని అనుకోకండి. ఓ, మీకు తెలుసా, బైబిల్ మనకు చెప్తుంది మనం నీతి కొరకు <laughs> చంపబడతాము అని. ఇంకా చెప్తుంది, ధన్యులు మీరు, ధన్యులు వారు. కనుక నేను చెప్పగలను, మీరు కానీ క్రీస్తుని ఫాలో అవ్వాలనుకుంటే మీ ఫ్రెండ్స్ తిరస్కరించారని మీరు ధన్యులు. మీరు ధన్యులు. మంచి సహవాసంలో ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు యేసుని తిరస్కరించారు. ఆమేన్. మీరు అనవచ్చు, చూడు జొయ్స్, నేను ఫీల్ అయ్యే దాని గురించి ఏం చేయలేను అంటే భయంగా ఫీల్ అవ్వాలని లేదు, కానీ భయంగా ఉంది నాకు. ఎవరంటారు మనం హాయిగా ఉండగలమని లేదా చేసే ప్రతి దానికి సౌకర్యంగా ఉండాలని? నా జీవితం మీద దేవుని పిలుపుని ఫాలో అవ్వాలని నిర్ణయించుకున్నప్పుడు అద్భుతంగా ఉందది. అయితే భయంకరం, ఎందుకంటే స్త్రీలా పని చేయలేదు. నేనున్న చర్చి వర్గంలో స్త్రీలు ఖచ్చితంగా ఈ పనిని చేయలేదు. చర్చిని వదిలి వెళ్ళిపోమన్నారు. కుటుంబ సభ్యులు నాకు పిచ్చి పట్టిందన్నారు. అక్షరాల మా ఫ్రెండ్స్ అందరూ దూరమయ్యారు. అది నిజంగా ఎంతో ఎంతో కష్ట సమయం నాకు. అయితే ఇప్పుడు వెనక్కి చూస్తే నిజంగా ఈరోజు ఎక్కడుండేదాన్నో ఆలోచిస్తే భయంగా ఉంటుంది.
ఇప్పటికే మనిషి భయపు అధికారంతో ఏం మిస్ అయ్యారో, భవిష్యత్తులో ఏం మిస్ అవుతారో ఒకవేళ మార్పును చేసుకోకుంటే. ఇప్పుడు మీకు ఇదొక సమస్య కాకపోవచ్చు, బహుశా అవునేమో కాదేమో, కానీ అందరికీ ఇదొక గొప్ప సందేశం. ఎందుకంటే త్వరలోనో లేక తర్వాతో మీ జీవితంలో తెలుసుకుంటారు దేవుడు ఏదో చేయాలంటాడని. ఎవరి గౌరవం, ప్రేమ, అంగీకారాన్ని కోరుకుంటారో అది దానికి వ్యతిరేకమవుతుందని. <laughs> ఏం చేయబోతున్నారో దాని గురించి మీరు ఒక నిర్ణయం చేసుకోవాలి. నిర్ణయం తీసుకుంటేనే మీ ఫీలింగ్స్ మారవు. అప్పటికే భయాన్ని ఫీల్ అవుతారు, కానీ మీరు అది చేయగలరు ఒకవేళ భయపడుతూ చేయాల్సి వచ్చినా. భయం గురించి మనం అర్థం చేసుకోవాల్సింది, దాన్ని జయించగలిగే ఒకే ఒక విధానం దాన్ని ఎదుర్కోవడమే. భయాన్ని జయించగలిగే ఒకే ఒక మార్గం దాన్ని ఎదుర్కోవడమే. అది ఎన్నడూ పోదు. మీరు దాన్ని అది వచ్చిన చోటు అంటే నరకానికి తిరిగి తరిమే వరకు. మీరు అలా చేయగలిగే ఒకే ఒక మార్గం మీరు ముందుకు వెళుతూ ఉండడమే. అపవాది మిమ్మల్ని వెనక్కి తరుముతూ ఉన్నా. భయం అనేది చెడు ఆత్మ. ఎందుకంటే దేవుడు మనకు పిరికి ఆత్మని ఇవ్వలేదు. దేవుడు మనకు శక్తి గల, ప్రేమ గల, బలమైన మనసునిచ్చాడు. మీ గౌరవం గురించి మీరెంత పట్టించుకుంటారు? ఇంటికి వెళ్ళి మీతో మీరు మీటింగ్ పెట్టుకోండి. మనం ఎప్పుడూ అందరితో మీటింగ్ పెడతాం. మీ క్యాలెండర్ నిండా ఒకదాని తర్వాత మరోటి మరోటి మీటింగులతో నిండి ఉంటుంది. అయితే వాటిలో కొన్నిటిని క్యాన్సిల్ చేసుకుని మీతో పెట్టుకోండి. మీ గురించి మీరేం తెలుసుకుంటారో చూస్తే ఆశ్చర్యపోతారు. ఒకలా మీరొక్కరే ఒక రూమ్లోకి వెళ్ళి యేసు వద్దకు వచ్చినట్లు మీటింగ్ పెట్టుకుంటే నా గౌరవం గురించి ఎంతగా పట్టించుకుంటాను? దేవుడు మనం చేయాలి అనుకున్న వాటిలో అంతగా ఏ సంబంధం లేకున్నా ప్రజల్ని ఇంప్రెస్ చేయడానికి మనం ఎన్ని పనులు చేస్తుంటాం? మీరేం చేస్తారు? లేదా గతంలో మీరు వెళ్ళే మార్గాన్ని ప్రజలు ఒప్పుకోకుంటే మీరు ఏం చేశారు? ఒప్పుకోకుంటే అంగీకారానికి మీరు బానిసలా? కొంతమంది అంగీకారానికి బానిసలుగా ఉంటారు. వాళ్ళు అసలు ఏం చేయలేరు. ఒకవేళ అందరూ ఇలా అనుకోవడం లేదంటే, ఓ అవును అదా, అవును నీ జుట్టు బాగుంది, నీ డ్రెస్ బాగుంది, వావ్ చాలా గొప్పగా ఉంది. దేవుడు సృష్టించినట్లు ఉండడం కంటే ఉత్సాహకరమైంది మరొకటి లేదు. మీరెంత వింతగా ఉన్నా సరే మీలానే ఉండండి.
ఆమేన్. అంటే నిజంగా ఎవరు మిగతా అందరిలా ఉండాలనుకుంటారు? చివరికది ఎంత బోరింగ్గా ఉంటుంది. గలతీ మొదటి అధ్యాయం 10వ వచనం. నాకు ఈ వచనాలంటే చాలా ఇష్టం. ఇప్పుడు చదవబోయే ఓ 2 వచనాలు. అపొస్తలుడైన పౌలు, ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొని చూచుచున్నానా లేక దేవుని దయనా? మనుషులను సంతోషపెట్ట కోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టేవాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. వావ్! నా ఫ్రెండ్స్ని ఉంచుకోవాలనుకుని ఒకవేళ నా జీవితంలో వచ్చిన దేవుని పిలుపుని కానీ నేను అనుసరించి ఉండకపోతే చర్చిలోనే ఉంటూ ప్రజలు నా గురించి బాగా అనుకోవాలని. ఓ my gosh! ఓహ్ ప్రభుదేవ, దాని గురించి ఆలోచించాలంటేనే భయం. మనం ఎంత టెంప్ట్ అవుతామో ఆలోచిస్తే భయం వేస్తుంది. కమాన్, ఈరోజు ఇది మీరు సీరియస్గా తీసుకోవాలి. ఎంత టెంప్ట్ అవుతామో కొన్నిసార్లు ఇలా అనుకుంటాం తెలుసా, వాళ్ళంతా అలా అనుకుంటే, అంటే నేను ఒక్కదాన్నే అలా చేస్తున్నానని, అంటే వాళ్ళు రైటే, స్త్రీలు పని చేయరు. మీకో విషయం చెప్తాను, కొన్నిసార్లు మీరు మీ బుర్రను మూసివేయాలి. నేను పట్టించుకోవద్దని చెప్పడం లేదు స్టూపిడ్గా, కానీ అంటే నా అర్థం కొన్నిసార్లు బుర్రను మూసివేసి మీరు మీ మనసుని చూడాలి. ప్రజల మాటల నుంచి మీరు దూరంగా వెళ్ళి ఎక్కడైనా దేవునితో ఉండి అనండి, ఈ పరిస్థితిలో నువ్వు నన్ను ఏం చేయమంటావు? నా జీవితానికి నీ పథకం ఏమిటి? సహాయం చేయదేవా, ప్రజలకు అది నచ్చకపోతే నిన్ను అనుసరించడం. ప్రతిరోజు దేవుణ్ణి ప్రీతిపరచడానికి జీవిస్తున్నారా? మీరు ఆయన్ని అనుసరిస్తున్నారా లేక ప్రజల్నా? తెలుసా, ఎంతగా దేవుడిని ప్రీతిపరచడానికి జీవిస్తే అంత సంతోషంగా ఉంటాము. దేవుణ్ణి ప్రీతిపరచడానికి జీవించాలంటే మీరు కొంచెం ధైర్యం కల వ్యక్తిగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మీకు అసౌకర్యంగా ఉండే కొన్ని పనులను చేయమనవచ్చును. ఆయన మీకు కొన్ని కొత్త అవకాశాలనివ్వచ్చు. వాటిని మీరు తీసుకోవడానికి కొంచెం బహుశా రిస్క్ తీసుకోవాలి. ఇంకా ప్రత్యేకంగా మన జీవితాలకు ప్రజలు మార్గాన్ని చూపించనిచ్చే విషయానికి వచ్చినప్పుడు కొన్నిసార్లు మనం దాన్ని ఎదుర్కోవడానికి ఇష్టపడాలి, లేదా వాళ్ళు చేయమన్న వాటిని చేయకుండా దృఢంగా ఉండాలి.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.